హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అదే కదా మన మోటో. ఇవాళ అప్డేట్ వచ్చేసి కేసీఆర్ గారు అయితే హాస్పిటల్ నుంచి discharge అయ్యారండి. పది రోజుల క్రితం ఆయన తన ఫామ్ హౌస్లో కాలుజారి కింద పడటంతో ఆయన్ని హాస్పిటల్లో జాయిన్ చేశారు. అక్కడ పరీక్షించినటువంటి వైద్యులు తన వెన్నుముక దగ్గర చిన్న వెముక ఫ్రాక్చర్ అవడంతో సర్జరీ చేసేసి అయితే ఇన్ని రోజులు హాస్పిటల్లోనే ఉంచారు. ఇవాళ discharge చేసి ఆరు వారాల పాటు అయితే ఆయన్ని రెస్ట్ తీసుకోమని అయితే డాక్టర్లు సూచించడం జరిగింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచాక అసెంబ్లీలో ప్రతిపక్ష నేతగా అడుగు పెట్టాల్సినటువంటి కేసీఆర్ గారు కాలుజారి కింద పడిపోవడంతో ఆసుపత్రి పాలయ్యారు. సో ఈ విధంగా ఆయన కాలుజారి పడిపోవడంతో ఆ బాధ్యతలను అయితే కేటీఆర్ గారు అయితే ఇప్పటికీ నిర్వహిస్తున్నారు. కానీ కేసీఆర్ గారి తర్వాత అంతటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి మనకి వచ్చేసి తన్నీరు హరీష్ రావు గారు. మరి ఆ బాధ్యతని అటు హరీష్ రావు గారికి అప్పగించకుండా ఇప్పటికీ కేటీఆర్ గారు అయితే నిర్వహిస్తున్నారు. ఇక ముందు కూడా ఆయనే నిర్వహిస్తారా లేక ఆ బాధ్యతని హరీష్ రావు గారికి అప్పచెప్తారా అనేది వేచి చూద్దాం.